ఇకపోతే స్పెషల్ ఫండ్స్ ప్లీజ్ ప్రధానిని కోరనున్న సీఎం రేవంత్ రెడ్డి నేడు డిప్యూటీ సీఎంతో కలిసి సి ఆ ప్రధానమంత్రితో భేటీ. బీఆర్ఎస్ పాలన ఆర్థిక దుబారాపై చర్చ. రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని వివరించే ఛాన్స్. ప్రత్యేక పరిస్థితిగా భావించి నిధులు ఇవ్వాలని విజ్ఞప్తి. పెండింగ్ ఫండ్స్ పైన డిస్కషన్. ప్రధాని దృష్టికి దాదాపు ఇరవై అంశాలు. రాష్ట్రానికి స్పెషల్ ఫండ్స్ రిలీజ్ చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్రం కోరనున్నది. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని వివరించనున్నది. కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్థిక పరంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నందున ప్రత్యేక పరిస్థితిగా భావించి తెలంగాణకు ప్రత్యేక నిధులు ఇవ్వాలని రిక్వెస్ట్ చేయనున్నది. ప్రధాని మోదీతో C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka నేడు ఢిల్లీలో సమావేశమై స్పెషల్ ఫండ్స్ కోసం ప్రపోజల్స్ పెట్టనున్నట్లు సమాచారం. కేంద్రం నుంచి గ్రాంట్లు, లోన్ల రూపంలో ఆర్థిక సహాయాన్ని అందించాలని విజ్ఞప్తి చేయనున్నట్లు టాక్. రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్లలో పెరిగిపోయిన అప్పులతో పాటు ఆర్థిక పరిస్థితిని కూడా narendra modi దృష్టికి తీసుకుపోయేటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నాయి. మరి మొత్తానికైతే నేడు ఢిల్లీకి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ప్రధాని మోడీతో ఫస్ట్ టైం భేటీ, విభజన అంశాలపై మెమోరాండం, ఆ తర్వాత ఏఐసిసి పెద్దలతో కూడా మీటింగ్ జరుగుతుంది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ఏడున్నర లక్షల కోట్ల అప్పు, ఏడు లక్షల అరవై వేల కోట్ల అప్పు ఈరోజు తెలంగాణ రాష్ట్రమే ఉంది. మరి ఆ ఆ అప్పును కాదని వాటన్నిటిని ఏమీ చేయకుండా మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఉచిత పథకాలు కానీ వేరే ఏ పథకాలు అమలు చేయాలన్నా అంతెందుకంటే దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు ఇప్పుడు దాదాపుగా పెండింగ్లో ఉన్నటువంటి చెక్కులు బిల్లులకు సంబంధించిన విషయంలో ఉన్నాయి. మరి ఇప్పటికీ ఆ పెండింగ్ బిల్లులు కానీ, ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఉన్నటువంటి చెక్కులు కానీ ఇట్లా ఎన్నో విషయాలలో దాదాపు ఇంకో లక్ష కోట్లకు సంబంధించినటువంటి అప్పులు తెలంగాణ మీద ఉన్నాయి. కాబట్టి మరి అన్నిటికీ సంబంధించినటువంటి విషయంలో రాష్ట్రం ముందడుగు వేయాలంటే కేంద్రం సహాయం కావాల్సిందే. మరి కేంద్ర సహాయం కావాలంటే తెలంగాణ విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ విభజన హామీలకు సంబంధించినటువంటి విషయంలో తప్పకుండా మాకు కొన్ని నిధులు స్పెషల్ ఫండ్స్ కింద ఇస్తే మా రాష్ట్రం అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి ఈరోజు narendra modi గారిని అయితే ముఖ్యమంత్రి మరి భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి మా కలిసి మాట్లాడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి వీళ్ళు పోతే ప్రధాని narendra modi ని కలవడానికి పోతే ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు కానీ మిగతా ఎంఐఎం నాయకులు కానీ వీళ్ళందరూ గురువున మాట్లాడే అవకాశం ఉంటుంది. మళ్ళీ ముఖ్యమంత్రి అంటే కాంగ్రెస్ను బీజేపీ ఒక్కటే అనే కోణంలోకి మాట్లాడే అవకాశం ఉంటుంది. నిజానికి ఎవరు ముఖ్యమంత్రి అయినా కేసీఆర్ గారు narendra modiని కలిసినా, రేవంత్ రెడ్డి narendra modiని కలిసినా, ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు కేంద్ర ప్రభుత్వం ఎంతో ఎలాంటి సంబంధం లేకుండా ఉండేది ఉంటే ఆ పరిణామాలు అభివృద్ధికి విరుద్ధంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రంతో సాన్నిహిత్యం ఉండాల్సిందే. మరి ఇన్ని రోజుల పాటు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు సాన్నిహిత్యాన్ని కొనసాగించేదంటే విమర్శ చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు ఇప్పుడు ఎందుకు narendra modiతో కేసీఆర్ భేటీ అయిందనే విషయంలో క్లారిటీ వస్తుంది. ప్రతి విషయంలో ఎప్పుడు కలిసినా కూడా విమర్శలు చేసినటువంటి భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళా narendra modiతో మీటింగ్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అది ఎవరికైనా జరిగితే. మరి ఇక పోతే ఈ రేవంత్ రెడ్డి గారు భట్టి విక్రమార్క గారు పోయి నరేంద్ర మోడీని కనుక మీరు మాకు స్పెషల్ ఫండ్స్ ఇవ్వాలని అడిగితే narendra modi ఏ విధంగా స్పందించే అవకాశం ఉంది? ఎస్, మేము తెలంగాణ అభివృద్ధి కోసం మేము ముందుకు వస్తామని చెప్పేసి మాట్లాడి మరి అభివృద్ధి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్తో పోల్చుకున్నా కూడా మిగతా రాష్ట్రాలతో పోల్చుకున్నా అసలు దేశవ్యాప్తంగా ఏ ఏ రాష్ట్రాలకు ఎంత అభివృద్ధి జరుగుతుందనంటే సౌత్ ఇండియాకు సంబంధించిన విషయంలో పూర్తిగా అన్యాయం జరుగుతుందని చెప్పేసి సౌత్ ఇండియా చెందినటువంటి అన్ని రాష్ట్రాలు మొదటి నుండి మొత్తుకుంటా ఉన్నాయి. మొత్తం ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ ఈ రకంగా చూసినా ఏ రకంగా చూసినా కూడా దక్షిణ తెలంగాణకి అన్యాయం జరుగుతుంది. మరి ఉత్తర తెలంగాణ అభివృద్ధి కోసం వేల కోట్లు ఖర్చు చేస్తున్నటువంటి మోడీ గారు ఎందుకు సౌత్ ఇండియా మీద ప్రేమ చూపట్లేదు అనే విషయంలో ఇప్పటికీ చాలామంది రాజకీయ నాయకులు మాట్లాడారు. మరి ఆ క్రమంలో ఇప్పుడు narendra modi గారిని కలిసినా కూడా ఆయన హామీ ఇచ్చినా కూడా ఓ రైల్వే జోన్ కానీ, విమానాశ్రయాల విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, ఇట్లా ఏ విషయంలో కూడా narendra modi గారు తెలంగాణ మీద ప్రేమ చూపించేటువంటి అవకాశాలు అయితే లేవు. అయితే ఇక్కడ రెండో కోణం ఏంటి అంటే తప్పకుండా వచ్చే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన విషయంలో లోక్సభ నాలుగు వందల సీట్లకు పైన గెలవాలని కేంద్రంలో narendra modi ప్రభుత్వం అనుకుంటున్నప్పుడు మరి narendra modi గారి హయాంలోనే ఇప్పుడు మళ్ళీ ఆ పాలన వస్తుందా లేదంటే నరేంద్ర మోడీని పక్కన పెట్టి వేరే వాళ్ళని ప్రధానమంత్రిని చేస్తారనే విషయాన్ని మనం పక్కన పెడితే తెలంగాణలో పది సీట్లకు పైన గెలవాలనే టార్గెట్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం పెట్టుకున్నది. మరి పది సీట్లు గెలవాలంటే తెలంగాణ అభివృద్ధి కోసం మేము ఏదో ఒకటి చేసినామని చూయించుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు బీజేపీకి ఉంది. మరి అట్లాంటి అవసరం ఉన్నటువంటి పార్టీ ఏం చేయబోతుంది, ఎట్లా చేయబోతుంది అనే విషయాన్ని కూడా మనం చూద్దాం. మరి narendra modi గారు తెలంగాణ అభివృద్ధి కోసం నడుం బిగిస్తారా లేదు అని అంటే పోతే పోనీ అని చెప్పేసి తెలంగాణలో మేము ఎంత చెప్పినా మా బండి సంజయ్ గెలవడు, ఈటల రాజేందర్ గెలవడు, నరేంద్ర మన అరవింద్ గెలవడు, రఘునందన్ గెలవడు, వీళ్ళు ఎవరు గెలవనప్పుడు ఎందుకు తెలంగాణకు నిధులిచ్చి వేస్ట్ అని చెప్పేసి అనుకుంటాడా? మరి ఏం చేస్తాడు ఏంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇక క్రిమినల్ కోడ్లో కొత్త శకం, మూడు క్రిమినల్ లా బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం, ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్లకు చెల్లుచీటీ, టెలికమ్యూనికేషన్స్ బిల్లుకు ప్రెసిడెంట్ అప్రూవల్. మొత్తానికి అయితే తెలంగాణ తెలంగాణ కాదు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యతిరేక ఎంపీలు ఎవరైతే ఉన్నారో దాదాపుగా నూట నలభై మూడు మంది ఎంపీలను సస్పెండ్ చేసి ఈరోజు మొత్తం క్రిమినల్ కోడ్కు సంబంధించినటువంటి బిల్లుల్ని narendra modi ప్రభుత్వం ఆమోదింపజేసుకున్నది. దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి పంపితే రాష్ట్రపతి గారు కూడా ఆమోదింపజేసిర్రు. మరి ఇప్పుడు అంటే దేశానికి సంబంధించినటువంటి మీరు బిల్లులు తీసుకునేటువంటి క్రమంలో ప్రతిపక్షమే లేకుండా ప్రతిపక్షాన్ని మొత్తాన్ని సస్పెండ్ చేసేసి ఈరోజు క్రిమినల్ లాకు సంబంధించినటువంటి విషయంలో మీరు బిల్లులు ఆమోదింపజేయడం అనేది సిగ్గుచేటు. దేశవ్యాప్తంగా దేశ ప్రజలకు సంబంధించిన విషయంలో మాట్లాడేది కేవలం ప్రతిపక్షం మాత్రమే. మరి అట్లాంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరూ లేకుండా పార్లమెంట్లో బిల్లులు ఆమోదింపజేసుకోవడం అనేది చట్టరీత్యా నేరం, అది భారత రాజ్యాంగానికే విరుద్ధం. కాబట్టి మరి ఈరోజు narendra modi ప్రభుత్వం ముఖ్యంగా ఐపీసీ కానీ సిఆర్పీసీకి సంబంధించిన విషయంలో దాని విషయంలో ఏం జరుగుతుంది, ఈరోజు వాటికి సంబంధించిన విషయంలో మార్పులు చేర్పులు చేస్తే రానున్న రోజుల్లో అది పేదలకు కానీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీలస్ బీసీలకు కానీ ఎట్లాంటి అన్యాయం చేసినటువంటి అవకాశం ఉంటుంది అనే విషయంలో మరి ఇప్పటికీ అందరికీ అనుమానాలు ఉన్నప్పుడు narendra modi ప్రభుత్వం మాత్రం ఎందుకు ఎవరి సంబంధం లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా ఈరోజు అసలు ప్రతిపక్షమే లేకుండా చేసుకొని మరీ బిల్లుని ఆమోదింపజేసింది? ఒకవేళ ప్రతిపక్ష నాయకులు కనుక పార్లమెంట్లో ఉంటే వీళ్ళందరూ దాన్ని అడ్డుకుంటారు, ఈ బిల్లుల్ని అడ్డుకుంటారని చెప్పేసి భయానికి ఎందుకు ఈరోజు narendra modi ప్రభుత్వం వచ్చింది? వాళ్ళు తీసుకొచ్చేటువంటి బిల్లులు అంటే దేశ ప్రజలకి వ్యతిరేకంగా ఉంటాయా? ప్రజా వ్యతిరేక బిల్లుల్ని మళ్ళీ తీసుకురాబోతున్నారా? ఆనాడు నల్ల చట్టాలను, రైతులకు సంబంధించిన విషయంలో నల్ల చట్టాలను తీసుకొస్తే దాదాపు వందల రోజుల పాటు రైతులందరూ ఢిల్లీ వైపుగా పాదయాత్ర చేసి ఢిల్లీలో ధర్నా చేసి ఆ నల్ల చట్టాలను వెనక్కి తీసుకునే విధంగా ఆనాడు చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా దేశ ప్రజలకు వ్యతిరేకంగా వస్తున్నటువంటి ఈ చట్టాలను ప్రశ్నించే వాళ్ళు, అలాగే ఒకవేళ కనుక narendra modi ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలకు టెలికమ్యూనికేషన్ సంబంధించిన విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ ఐపీసీ సిఆర్పిసి సంబంధించిన విషయంలో కానీ చట్టాలు చేస్తే ఆ చట్టాలు కనుక ప్రజా వ్యతిరేకమైన అయితే ఈరోజు ప్రతిపక్షాన్ని లేకుండా చేసుకొని బిల్లులు చేసుకున్నటువంటి పాపం narendra modiకి తప్పకుండా తగులుతుంది. ఎందుకనంటే ఇప్పటికే తెలంగాణలో అండ్ ముఖ్యంగా సౌత్ ఇండియా రాష్ట్రాల్లో narendra modi గ్రాఫ్ పడిపోవడము, ఎక్కడో మళ్ళీ ఇటు కేరళ పోయినా, తమిళనాడు పోయినా, ఆంధ్రప్రదేశ్ పోయినా, ముఖ్యంగా తెలంగాణకు వచ్చినా ఇటు సౌత్ ఇండియా రాష్ట్రాల నుండి బీజేపీ వ్యతిరేక వర్గాలు విపరీతంగా పనిచేసిన అవకాశాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి మరి రానున్న రోజుల్లో narendra modi ప్రభుత్వం ఇట్లాగే ప్రజా వ్యతిరేక బిల్లులను తీసుకొచ్చేదంటే తప్పకుండా అది ఉత్తర తెలంగాణ మీద, ఉత్తర భారతదేశం మీద కూడా పడేటువంటి ప్రభావం ఉంటుంది. రానున్న రోజుల్లో ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ మీరు చూపిస్తున్నటువంటి చర్యలు, అంటే ఢిల్లీ ముఖ్యమంత్రి మీద కానీ వాళ్ళ ప్రభుత్వం మీద కానీ మీరు తీసుకున్న చర్యలు ఏవైతేనో అవి కూడా ప్రజలకు అర్థమైపోతూ ఉన్నాయి. కేవలం మీరు హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని, రామ మందిరాన్ని అడ్డం పెట్టుకొని హిందువులను రెచ్చగొట్టి మాత్రమే బిల్లులు చేసి, అంటే వాళ్లకు నచ్చే విధంగానే మీరు బిల్లులు చేసి దేశ ప్రజలందరినీ నాశనం చేయాలనే ఆలోచనకు వచ్చిరనే విషయాన్ని హిందువులు కూడా అర్థం చేసుకుంటున్నారు. కేవలం మన మధ్యలో గొడవలు పెట్టి వాళ్ళు సంతోషంగా ఉంటున్నారనే విషయానికి హిందువులు కూడా అర్థం చేసుకున్న స్థాయికి వచ్చారు. కాబట్టి రానున్న రోజుల్లో బీజేపీ మరి ఏ విధంగా నడుచుకుంటుందనే విషయాన్ని కూడా అది అర్థం కాని పరిస్థితి. ఇకపోతే కుటుంబాన్ని కబలించిన యాక్సిడెంట్స్, పాదాచారుని ఢీకొన్న బైకు, ఇద్దరు మృతి, మృతుడిని చూసేందుకు వెళ్లిన కుటుంబ సభ్యుల వాహనాన్ని ఢీకొట్టిన ట్యాంకర్, అక్కడికక్కడే మరో నలుగురు దుర్మరణం, ముగ్గురికి తీవ్ర గాయాలు, నల్గొండ జిల్లాలో ఘటనలు. మొత్తానికైతే నిన్న తెలంగాణ రాష్ట్రంలో చాలా పొగమంచు సందర్భంగా యాక్సిడెంట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఆ పొగమంచుకు సంబంధించినటువంటి విషయంలో ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో యాక్సిడెంట్లు కేవలం పొగమంచు వల్ల. వికారాబాద్ జిల్లాలో ఒక కారు చెరువులోకి వెళ్ళిపోయింది, వేరే దగ్గర రెండు కార్లు ఢీకొట్టడం కూడా కేవలం పొగమంచు వలన జరిగింది. కాబట్టి వీలైనంత వరకు కారు డ్రైవర్లు కానీ వాహనాల డ్రైవర్లు కానీ అందరూ కూడా పొగమంచు విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశం ఉన్నందున వీలైనంత మెల్లగా మీ గమ్యస్థానాలు చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. అడిగా పోతే రాష్ట్రంలో కొత్తగా పది మందికి కోవిడ్, ఐసోలేషన్లో యాభై ఐదు మంది, బులెటిన్ విడుదల చేసిన వైద్య ఆరోగ్య శాఖ. ఏది ఏమైనా తెలంగాణలో పది మంది కోవిడ్ వచ్చిందట, మొత్తం ముప్పై యాభై ఐదు ఏరిందట. ఎందుకు యాభై ఐదు ఏరిందని చెప్పేసి ఎవరిని భయపెట్టడం కోసం మళ్ళీ కరోనా తెర మీద తీసుకొచ్చారు? కరోనా మొదటి వేవ్ వచ్చిన కానుండి ఇప్పటి వరకు కరోనా తగ్గనే లేదు. మరి కరోనా అనేది తగ్గనే లేనప్పుడు కరోనా కోసం ఇప్పటి వరకు ఏ ప్రయత్నం చేసినా, ఆఖరికి మీరు ఎంతో గొప్పగా చెప్పుకున్న కరోనా వ్యాక్సిన్ కూడా అది ఎవరి మీద టెస్టింగ్ చేయకుండానే దాన్ని డైరెక్ట్ తీసుకొచ్చారు, అటు ఎట్లా చేసి తీసుకొస్తారని చెప్పేసి ఆ విషయంలో కూడా చాలామంది చనిపోవడానికి, ముఖ్యంగా యువకులు ఈరోజు గుండెపోటుతో ప్రమాదాలకు గురై చనిపోవడానికి కారణం కూడా కోవిడ్ వ్యాక్సిన్ అని చెప్పేసి ఎంతోమంది దాన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ కరోనా పేరుతో ప్రజల్ని భయపెట్టించడానికి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి దీనికి ప్రజలు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండేది అంటే కరోనా వచ్చినా కూడా మనకేం నష్టం జరగదు. కాబట్టి ప్రజలు ధైర్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప కరోనాకు భయపడకూడదు. ఇక.